హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల రుద్రనేత్రం గన్నవరపు నరసింహమూర్తి గారు రచించారు. మన శ్రోతలందరూ కూడా ఓటింగ్లో రుద్రనేత్రాన్ని ముందు చదవమని కోరడం జరిగింది. నాలాగే మన శ్రోతల్లో కూడా చాలామందికి హిడెన్ ట్రెజర్స్ అంటే ఇంట్రెస్ట్ బాగా ఉన్నట్టుంది. అందుకే చాలా ఎక్కువ మంది రుద్రనేత్రం చదవమని కోరడం జరిగింది. వారందరి కోరిక మేరకు ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి. 20 ఏళ్ల క్రితం దండకారణ్యం, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులోని ఓ గిరిజన తండా. ఆ రోజు అక్కడ అమ్మవారి పండగ జరుగుతోంది. ఆ ఊరికి ఉత్తరంగా పోలేరమ్మ గుడుంది. ఆ ఊరు పుట్టకముందే ఆ గుడి ఊరికి ఉత్తరంగా ఉన్న ఏనుగుల గుట్ట మీద వెలిసిందని ఆ ఊరి జన్నివాడు చెబుతుంటాడు. ఆ పండగని చూడ్డం కోసం చుట్టుపక్కల ఊళ్ళవాళ్లంతా వచ్చారు. జన్నివాడికి కోడిని చంపి దాన్ని పేగుల్ని జంజంగా వేశారు. ఊళ్ళోని ఆడా మగ పూటుగా మాంసం తిని విప్పసారా పీకలదాకా తాగున్నారు. ఇంతలో సిరిమానొచ్చింది. జన్నివాడిని కర్రబండలో ఓ వేప చెట్టు కర్రతో తయారు చేసిన సిరిమాను మీద కూర్చోబెట్టారు. ఆ తర్వాత ముందు సిరిమాను మీద జన్నివాడు, వాడి వెనక ఊళ్ళోని పిల్లలు పెద్దలు వెళతారు. సిరిమానుకు ముందు మేళతాళాలు భీకరంగా మోగుతున్నాయి. కొందరు యువకులు పెద్ద వెదురు పేపాలు ఊదుతూ ముందు వెళుతుంటే వాటికి అనుగుణంగా జంతు చర్మాలతో తయారు చేసిన డప్పులను మోగిస్తూ మరికొందరు వెళుతున్నారు. రాను రాను ఆ జాతర ఉధృతమైంది. ప్రజలు తండోపతండాలుగా రావడం మొదలైంది. రాను రాను ఆ డప్పుల శబ్దం భయంకరంగా మోగుతోంది. అలా ఓ గంట తర్వాత అది ఊరి చివర కొండ ప్రాంతం చేరుకుంది. ఆ కొండ మీద దేవత గుడి ఉంది. దేవతకి బలివ్వడానికి 2 మేకలను స్నానం చేయించి నుదుటిన కుంకుమ పెట్టి ఇద్దరు యువకులు తీసుకొచ్చారు. అరగంట తర్వాత వారంతా గుడి చేరుకున్నారు. జన్నివాడు అమ్మవారికి కుంకుమ వేసి పూజ చేశాడు. ఇంతలో కొందరు యువకులు కొండ మీద నుంచి పరిగెడుతూ వస్తూ, మీదన అమ్మోరెలిసింది, పెద్ద గుడున్నది అంటూ అరుచుకుంటూ వచ్చారు. భక్తులంతా ఆ అరుపులు విన్నారు. ఆ తర్వాత పరిగెడుతూ ఆ కొండ మీదకు పరిగెత్తారు. అక్కడ మట్టి రాళ్లు కప్పబడి ఓ పెద్ద పాడుబడ్డ దేవాలయం కనిపించింది వాళ్లకు. ఆ వార్త దావానంలా వ్యాపించి సబ్ కలెక్టర్కి, తర్వాత కలెక్టర్కి చేరింది. కలెక్టర్ ఈ విషయాన్ని పరిశీలించమని పురావస్తు శాఖకి ఉత్తరం రాశాడు. 15 రోజుల తర్వాత పురావస్తు శాఖకు చెందిన గిరిదారి అనే అసిస్టెంట్ డైరెక్టర్ నాయకత్వంలోని నలుగురు బృందం ఆ గిరిజన గ్రామానికొచ్చి ఏనుగుల గుట్టెక్కి ఆ పాడుబడ్డ దేవాలయాన్ని పరిశీలించింది.
అక్కడి చరిత్రనంతా తిరగేశాడు గిరిధారి. ఇటువంటి పురావస్తు కట్టడాల విషయంలో అతనికి మంచి జ్ఞానం ఉంది. ఎన్నో గ్రంథాలను అతను చదివాడు. అందుకని అక్కడ 4 రోజులు క్యాంపు వేసి ఆ గుడిని ఎవరు ఎప్పుడు నిర్మించారో జియోలాజికల్ మ్యాప్స్ ఆధారంగా లెక్కలు కట్టి అది 400 సంవత్సరాల క్రితం కళింగరాజులు నిర్మించుండొచ్చునన్న నిర్ధారణకొచ్చి అందుకు అనుగుణంగా ఒక రిపోర్టు తయారు చేసి తమ డైరెక్టర్కి, కలెక్టర్కి పంపాడు. నెల రోజుల తర్వాత దాని చుట్టూ పూర్తిగా తవ్వకాలు జరిపి అక్కడ ఇంకా ఏమున్నాయో తెలుసుకోవాలని, ఆ తర్వాత దాన్ని పురాతత్వ కట్టడంగా ప్రకటించే విషయం మీద ఒక నిర్ణయం తీసుకునేందుకు అవకాశం కలుగుతుందని అతనికి సమాధానం వచ్చింది. వెంటనే గిరిధారి అక్కడ ఓ క్యాంపు వేసి ఆ పాడుబడ్డ గుడి చుట్టూ తవ్వకాలు మొదలుపెట్టాడు. ముందు 200 అడుగుల చదరంలో ఆ గుడికి నాలుగు పక్కల తవ్వకాలు మొదలయ్యాయి. రోజూ 50 మంది కూలివాళ్లతో తవ్వకాలు మొదలై 100 మంది దాకా పెరిగారు. వారం రోజుల తర్వాత గుడి చుట్టూ ప్రహరీ గోడ, ఒక మూల నుయ్యి, ఇంకో మూల ధ్వజస్తంభం, తూర్పు ముఖంగా శివుడి గర్భగుడి, అక్కడ పాడుబడిపోయిన శివలింగం కనిపించాయి. గర్భగుడి పక్కన ముఖమండపాన్ని రాతి స్తంభాలతో నిర్మించినట్లు గిరిధారి అక్కడ రాతి స్తంభాల అమరికను బట్టి ఊహించాడు. ప్రతి స్తంభం మీద ఒక కొత్త లిపితో ఏవో శాసనాలు రాయబడి ఉండడాన్ని గమనించాడు. అది ముందర పాలీ భాష అనుకున్నాడు. కానీ ఆంధ్రి గా నా బా అన్న అక్షరాలు కనిపించడంతో అది తెలుగు భాషగా భావించాడు. ఆ మంటపంలో గోడమీద నన్నయ్య, తిక్కనల ఆకృతులు, రామాయణం, భారతంలోని కొన్ని ఘట్టాలు కొన్ని రాతి పలకల మీద చెక్కబడున్నాయి. శ్రీరామ పట్టాభిషేక ఘట్టం ముందర స్తంభాల మీద చెక్కబడి ఉండడాన్ని గమనించి అది హిందూ రాజులు కట్టిన కట్టడంగా నిర్ధారణకొచ్చాడు గిరిధారి. వారం రోజుల తర్వాత తవ్వకాలు 10 అడుగులకు చేరుకున్నాయి. ఒకరోజు గుడికి ఉత్తరంలో నలుగురు మనుషులు తవ్వుతుంటే ఠాంగ్ ఠాంగ్ మన్న శబ్దాలు రావడంతో గిరిధారికి పరుగునొచ్చి ఆ విషయాన్ని చెప్పారు. గిరిధారి అక్కడికొచ్చి ఆ శబ్దాన్ని విన్నాడు. బహుశా అది ఏ ఇనుమో అయి ఉంటుందని ఊహించాడు. అందర్నీ పిలిచి ఒకేసారి అక్కడ తవ్వించడం మొదలుపెట్టాడు. రాను రాను శబ్దం మరింత గట్టిగా వినిపిస్తోంది. 3 గంటల తవ్వకం జరిపిన తర్వాత ఒక పెద్ద రాయి బయటపడింది. గిరిధారి ఆ తవ్విన వాళ్లకు జాగ్రత్తగా దాన్ని వెలికి తీయమని చెప్పాడు. ఓ గంట తర్వాత ఒక పెద్ద రాయి బయటపడింది. అది గ్రానైట్ రాయి. చాలా గట్టిగా నునుపుగా ఉంది. దానిమీద ఆ గుడి ఎప్పుడు ఎవరు కట్టించారో వివరాలు ఒక శాసనంలో తెలియని లిపిలో రాయబడింది. ఆ అంకెల్ని బట్టి అది 600 సంవత్సరాల క్రితం విజయనగర పాలకులు కట్టించారని, ఆ ప్రాంతంలో ఒక గ్రామం ఉండేదని, శివుడు రాజుల ఆరాధ్య దైవమని అందులో చెక్కబడున్నట్లు ఆ లిపిని గిరిధారి డీకోడ్ చేసి తెలుసుకున్నాడు.
ఆ రాయి కింద ఓ పెద్ద రాగిరేకుని ఒక కూలివాడు చూసి, దొరా, ఇక్కడేదో రేకున్నది అని ఓ పెద్ద రేకుని తీసి చూపించాడు. గిరిధారి ఆ రేకుని చూశాడు. దానిమీద 2 గజాల మందం సుద్ద కప్పబడుంది. దాన్ని నలుగురు మనుషులు బయటకు తీయలేకపోయారు, అంత బరువుంది. ఆ తర్వాత ఆ రేకుని పూర్తిగా కడిగించారు. అదొక 4 అడుగుల చదరం ఆకారంలో ఉన్న ఓ రాగిరేకు. దానిమీద రుద్రనేత్రం వేసుంది. ఆ తర్వాత ఒక నది, గుడుల ఆకారంలో బొమ్మలు, శివలింగం, చుట్టూ ఏదో లిపిలో రాయబడ్డ శాసనాలు. ఆ రాగిరేకుని రాత్రంతా పరిశీలించాడు గిరిధారి. అందులో ఉన్న శాసనాల అర్థం ఏమై ఉంటుందోనని చాలాసేపు ఆలోచించాడు. కానీ అతనికి అర్థం కాలేదు. కానీ అందులో ఏదో రహస్యం దాగి ఉందనిపించింది అతనికి. ఆ నదేమిటి? ఇటుపక్క అటుపక్క గుళ్ళు, రుద్రనేత్రం, ఇవన్నీ బహుశా ఏదో రహస్యాన్ని తెలిపే చిత్రాలుగా ఊహించాడు. పూర్వం రాజులు నిధుల్ని ఇలా కొండల్లో దాచి వాటిని ఇటువంటి శాసనాల రూపంలో నిక్షిప్తపరిచేవారని అతను గుప్త నిధులు అన్న పుస్తకంలో చదివాడు. ఇది కూడా బహుశా నిధికి సంబంధించిందే అయి ఉంటుందని ఊహించాడు. ఇంకా తవ్వకాల్లో ఇంకేవీ కొత్తవి కనిపించకపోవడంతో తవ్వకాలను ముగించి చుట్టూరా ఫెన్సింగ్ వేసి నలుగురు మనుషుల్ని కాపలా పెట్టి ఆ రాగిరేకు శాసనాన్ని తీసుకుని ఆఫీస్కొచ్చేశాడు. పురావస్తు శాఖ డైరెక్టర్ హరినాథ్ గది. గిరిధారొచ్చి ఆ తవ్వకాల వివరాలు విపులంగా అతనికి చెప్పాడు. ఆ తర్వాత ఆ రాగి శాసనాన్ని అతనికి చూపించాడు. హరినాథ్ దాన్ని పరిశీలించాడు. అతనికి అందులో ఉన్న శాసనం దేనికి సంబంధించిందో అర్థం కాలేదు. గిరిధారి, దీన్ని సమగ్రంగా పరిశీలించండి. ఏదో రహస్యం ఇందులో ఉంది. అది మనం కనుక్కుంటే దేశానికి ఎంతో మేలు జరుగుతుంది. మన శాఖ గౌరవం కూడా పెరుగుతుంది. మీరు కొన్నాళ్లపాటు ఈ పని మీదే ఉండండి. ఈ తవ్వకాల విషయంలో మన శాఖ వైఫల్యం ఎంతో ఉంది. ఇదివరకు ఇలాగే మనకు ఎన్నో శాసనాలు తవ్వకాల్లో లభించాయి. కానీ మన వాళ్ల నిర్లక్ష్యం వల్ల వాటిని మనం కనుక్కోలేకపోయాం. కొన్ని లక్షల కోట్ల విలువైన బంగారం, వజ్రాల నిధులు భూగర్భంలోనే ఉండిపోయాయి. అప్పటి పాలకులు అందరికీ అర్థం కాకూడదని, చదువుకున్న వారికి అర్థమైతే వాళ్ళు ప్రజల కోసం ఆ నిధులను వినియోగిస్తారన్న ఆలోచనతో చాలా జాగ్రత్తగా ఎంతో తెలివితో ఆ శాసనాలను రూపొందించారు. మనం ఎన్నో డిగ్రీలు, పీజీలు చదువుకుంటున్నా వాటిని అర్థం చేసుకునే జ్ఞానం మనకి లేకపోవడం చేత వాటిని కనుక్కోలేక వెలికి తీయలేకపోతున్నాం. ఇది మనం సిగ్గుపడవలసిన విషయం అన్నాడు ఆవేశంగా హరినాథ్. మీరు చెప్పింది నిజమే సార్. ఈ రోజు నుంచి ఆ పని మీదే ఉంటాను అన్నాడు గిరిధారి.
మనలాగే అప్పటి వాళ్ళనుకుంటే మొహంజదారో లాంటి నగరాలు బయటపడేవా చెప్పండి. 1920లో ఆ నగరాన్ని తవ్వి వెలికి తీశారు. అందువల్ల అప్పటి నాగరికత మనకు తెలిసింది. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత మనం ఆ విషయంలో వెనకబడ్డాం. మనుషుల్లో స్వార్థం, సంకుచిత్వం పెరిగిపోయాయి. ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అన్న భావంతో పనిచేస్తూ దేశం కోసం అన్న భావాన్ని మరిచిపోతున్నాం. ఎనీవే, మీరిక నుంచి అదే పని మీద ఉండండి. ప్రతీ నెల నాకు ప్రోగ్రెస్ చెబుతుండండి. ఎలాగైనా దీని రహస్యాన్ని మనం ఛేదించాలి అని చెప్పాడు హరినాథ్. గిరిధారి ఆలోచిస్తూ ఆ శాసనాన్ని తన గదికి తీసుకొచ్చాడు. ఎలాగైనా దాన్ని ఛేదించాలని అతనొక నిర్ణయానికొచ్చాడు. ఆ మర్నాడు గుప్తనిధులున్న పుస్తకాన్ని గ్రంథాలయం నుంచి తెచ్చి చదివాడు. పురాతన శాసనాల్లోని లిపులను పరిశీలించాడు. వాటిలో దొరికిన రాగిరేకులోని లిపిని పోల్చి చూశాడు. వారం రోజుల తర్వాత గిరిధారికి ఆ శాసనాల్లోని మూలం కొద్దిగా అర్థమైంది. తను ఊహించిన ఆధారాలు సరైనవా కావా అని తేల్చుకోవడానికి దండకారణ్యానికి వెళ్ళాడు. శాసనంలో నది చిత్రం గీసుండడంతో నది కోసం దండకారణ్యంలో రాగిరేకు దొరికిన అడవిలో వెతకడం మొదలుపెట్టాడు. అప్పుడు అతనికి ఆ లోయలో పారుతున్న శబరి నది కనిపించింది. ఆ శాసనంలో నది చిత్రం మధ్యలో రామాయణంలోని శబరిబొమ్మ ఉండడంతో ఆ నది శబరి అని పోల్చుకున్నాడు. దానికి అవతల ఒడ్డున ఒక పాడుబడ్డ శివాలయాన్ని కనుగొన్నాడు. ఆ తర్వాత ఇంటికొచ్చేశాడు. ఆఫీస్కెళ్ళి మళ్ళీ ఆ శాసనాన్ని డీకోడ్ చేయడం మొదలుపెట్టాడు. 2 నెలల తర్వాత డైరెక్టర్ హరినాథ్కి, కలెక్టర్కి ఇద్దరికీ బదిలీ అయింది. ఆ వార్త విన్న తర్వాత గిరిధారికి దుర్బుద్ధి పుట్టింది. ఈ రాగిరేకు శాసనం గురించి వాళ్ళిద్దరికే తెలుసు. వాళ్ళిద్దరూ ఇప్పుడు బదిలీ అయిపోయారు. కొత్త డైరెక్టర్ వచ్చేసరికి మరో 6 నెలలు పడుతుంది. వాళ్ళెవ్వరికీ ఈ రాగిరేకు శాసనం గురించి తను చెబితే తప్ప తెలీదు. అందుకని ఈ నిధిని తనే స్వంతం చేసుకుంటే అన్న ఆలోచనొచ్చింది. అప్పట్నుంచి ఆ దిశగా అడుగులు వేయడం మొదలుపెట్టాడు. మళ్లీ దండకారణ్యానికి వెళ్ళాడు. ఈసారి ఆ ప్రాంతమంతా మళ్లీ పరిశీలించాడు. కొంతవరకు ముందుకెళ్లగలిగాడు గాని పూర్తిగా దాన్ని ఛేదించలేకపోయాడు. ఇంతలో గిరిధారి కొడుక్కి అనారోగ్యం చేసింది. డాక్టర్లు బ్రతకడం కష్టమన్నారు. ఆ సమయంలో ఒకరోజు ఆఫీస్ నుంచి స్కూటర్ మీదొస్తున్న గిరిధారికి ఎదురుగా వస్తున్న జీపుని ఢీకొని ప్రమాదం జరిగింది. అతనికెందుకో కొడుక్కు ఒంట్లో బాగోలేకపోవడం, తనకి ప్రమాదం జరగడం అపశకునంలా తోచింది. బహుశా తాను శివుడి గుడిలో దాచిన నిధి కోసం ప్రయత్నం చేయడం వల్లే ఇలా జరిగిందేమో అన్న ఆలోచనొచ్చింది. ఇలా ప్రజల నిధులను కాజేయడానికి ప్రయత్నించిన వారెవరూ బ్రతికి బట్టకట్టలేదని ఆ గుప్త నిధుల పుస్తకంలో రాసుంది. అది పుస్తకంలో ముందు పేజీలో హెచ్చరిక అన్న హెడ్డింగ్ కింద రాయబడి ఉండడాన్ని గిరిధారి చదివాడు.
ఆ తర్వాత అతనికి రాత్రిపూట నిద్రపట్టడం మానేసింది. ఒకటే ఆందోళన. కలలో ఎవరో ఒక వ్యక్తొచ్చి అతన్ని శూలాలతో పొడవడం, రుద్రనేత్రం నుంచి అగ్నొచ్చి అతని ముఖం మీద పడుతుండడం, వీటితో అతను ఉలిక్కిపడి లేచిపోయేవాడు. ఇదెవ్వరికీ చెప్పుకునేది కాదు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆ శివుడికి తన మీద కోపం వచ్చినట్లు అతను భావించసాగాడు. వెంటనే శివాలయానికి వెళ్ళి తాను ఆ నిధి గురించి ఇక ముందుకెళ్లనని తనని రక్షించమని వేడుకున్నాడు. అతని మొర ఆ శివుడు ఆలకించినట్లు అతని కొడుక్కి ఆరోగ్యం మెరుగుపడింది. ఇంకా ఆ రోజు నుంచి ఆ ఫైలుని ఎవ్వరికీ తెలియనీకుండా బీరువా అట్టడుగున పెట్టేశాడు. ఆ రాగిరేకుని కాగితాల మధ్య పెట్టి బీరువా ఫైళ్ల మధ్యలో అనుమానం రాకుండా దాచేశాడు. అలా ఆ ఫైలు శాశ్వతంగా మూతపడిపోయింది. ఆ తర్వాత గిరిధారికి బొంబాయికి బదిలీ అయింది. అక్కడికి వెళ్లడం ఇష్టం లేక ఇంకో ఉద్యోగాన్ని చూసుకున్నాడు. దాంతో ఆ శాసనం, నిధి వాటి గురించి ప్రపంచం మరిచిపోయింది. కాలచక్రం తిరుగుతోంది. ఏళ్లకు ఏళ్లు, అలా 60 ఏళ్లు గడిచిపోయాయి. భారత పురావస్తు శాఖ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కార్యాలయం. ఉదయం 10 గంటల ప్రాంతంలో డైరెక్టర్ శివరాం ఆఫీసులోకి ప్రవేశించాడు. కొద్దిసేపటి తర్వాత అదే ఆఫీసులో పనిచేస్తున్న అసిస్టెంట్ డైరెక్టర్ దివాకర్ అతని గదిలోకి ఒక ఫైల్తో ప్రవేశించాడు. హలో దివాకర్, ఏమైనా విశేషమా? కుర్చీ చూపిస్తూ అడిగాడు శివరాం. ఎస్ సార్, మీరు 10 నిమిషాలు టైమిస్తే చెబుతాను అన్నాడు. శివరాం వాచి చూసుకుని చెప్పండి అన్నాడు. ఇది సుమారు 60 సంవత్సరాల క్రితం నాటి ఫైలు. అప్పట్లో మన ఆఫీసులో గిరిధారి అని ఓ అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేవాడు. అతను భాషలను బాగా తర్జుమా చేసేవాడు. అంటే పురాతన దేవాలయాల మీద రాసిన పాలి మొదలగు ప్రాచీన భాషలను, మన తవ్వకాల్లో బయటపడ్డ శిల్పాలు, దొరికిన రేకుల మీద రాసిన లిపిని తర్జుమా చేయడంలో అతను సిద్ధహస్తుడు. అతను ఎక్కువగా గుప్తనిధుల మీద పరిశోధనలు చేసేవాడట. ఒకసారి అతనికి ఒక తాళపత్ర గ్రంథంలో దండకారణ్యంలోని శబరీనది లోయలో శివుడి గుడి ఉండేదన్న శాసనాన్ని అతను చదివాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ ప్రాంతంలో మన వాళ్లు తవ్వకాలు జరిపి ఏనుగుల గుట్ట అనే కొండ మీద ఒక గుడున్నట్లు గుర్తించారు. వెంటనే మరిన్ని బృందాలతో తవ్వకాలు జరిపితే చివరకు శివుడి గుడి శిథిలావస్థలో పాడుబడిపోయి కనిపించింది. ఆ తవ్వకాల్లో ఒక రాగి పలక మన వాళ్లకు ఆ గుడి వెనక భాగంలో దొరికింది అంటూ ఒక రాగిరేకును ఫైల్లోంచి తీసి అతనికి చూపించాడు. వెరీ ఇంట్రెస్టింగ్ అంటూ శివరాం దాన్ని పరిశీలించాడు. ఒక పక్క నది, దానికెదురుగా ఉన్న ఒడ్డుపై 2 దేవాలయాలు, పక్కనే త్రిశూలాలు, రుద్రనేత్రం అవతల ఒడ్డున ఇంకో గుడి. అక్కడ ఒక నంది బొమ్మ, దానికెదురుగా శివుడి లింగం మీద రుద్రనేత్రం గీసున్నాయి. రెండో పక్క ఒక స్త్రీ రాముడికి పళ్ళు తినిపిస్తున్న దృశ్యం కనిపించాయి.
ఆ రేకు మీద నది చూసే త్రిశూలాలు, రుద్రనేత్రం, నంది అని ఒక తెలియని భాషలో రాయబడుంది. ఆ అక్షరాలు ఇప్పటి తెలుగులా కాక పురాతన శాసనాల్లోని లిపిలో రాయబడున్నాయి. కొద్దిగా కష్టపడితే కానీ అర్థం చేసుకోవడం కష్టం. చూసారా, ఈ రాగిరేకు మీద రాయబడ్డ శాసనం ప్రకారం ఒక నది ఒడ్డున త్రిశూలాలు అంటే నా ఉద్దేశం ప్రకారం రెండు శివాలయాలు. ఆ రెండు శివాలయాలకి మధ్య ఇంకో ఒడ్డు మీద ఇంకో ఈశ్వరుడి గుడి. త్రిశూలాలు నంది ఉన్నాయి కాబట్టి అవి శివాలయాలు అయి ఉంటాయి. ఎదురుగా రెండో ఒడ్డు నుండే శివాలయంలో నందిలో నిధిరహస్యం తెలిపే ఆధారం ఉంటుందని ఈ శాసనం ద్వారా తెలుస్తోంది. శబరి రాముడికి పళ్ళు తినిపిస్తోంది కాబట్టి అది శబరి నది అయి ఉంటుంది అన్నాడు దివాకర్. ఈ శాసనం దొరికి 60 సంవత్సరాలైంది అంటున్నావు. మరి మన వాళ్ళు దీని మీద పరిశోధన చేయలేదా? 60 ఏళ్ల క్రితం ఈ శాసనం దొరికితే ఏం చేశారో రికార్డుల్లో లేదు. కానీ అప్పట్లో మన శాఖలో పనిచేసిన గిరిధారి అనే అసిస్టెంట్ డైరెక్టర్ దీని మీద కొంత పరిశోధన చేసినట్లు ఈ ఫైల్ ద్వారా తెలుస్తోంది. కాకపోతే ఇది అసంపూర్ణంగా ఉంది. ఆఫీసు రికార్డుల ప్రకారం కొన్నాళ్ల తర్వాత గిరిధారి ఉద్యోగానికి రాజీనామా చేసినట్లు ఇందులో ఉంది అన్నాడు ఫైలును చూపిస్తూ. ఈ రాగిరేకులో ఉన్న శాసనంలో విషయాలు నిజమంటావా? అదే నిజమైతే మన వాళ్ళు దీన్నెందుకు పక్కన పెట్టేశారు? అంటే వాళ్ళకి ఏ విధమైన ఆధారాలు బహుశా దొరుకుండవు అన్నాడు శివరాం ఆ ఫైల్ని తిరిగి దివాకర్కిచ్చేస్తూ. అప్పుడేం జరిగిందో తెలీదు కానీ నేను ఈ విషయంలో చాలా విషయాలు సేకరించాను. దీని ప్రకారం దండకారణ్యంలోని శబరి నది ఒడ్డున తవ్వకాలు జరిపితే ఆ నిధిని కనుక్కోవచ్చునని నా అభిప్రాయం. ఈ ఫైల్లో అన్ని విషయాలు పొందుపరిచాను అంటూ ఒక నోట్ని అతనికిచ్చాడు. శివరాం ఆ నోటిని పూర్తిగా చదివాడు. ఆశ్చర్యంగా ఉంది, చాలా విషయాలు సేకరించావు. ఇందులో ఏదో రహస్యం దాగి ఉన్నట్లే కనిపిస్తోంది. అయితే ఆ గుప్త నిధులు ఎంతవరకు నిజం? మన తవ్వకాల్లో కూడా నిధి దొరుకుతుందని అంటూ ఉంటారు, కానీ ఎప్పుడూ దొరకలేదు అన్నాడు శివరాం. 500 సంవత్సరాల క్రితం ఈ దొంగల బారి నుండి యుద్ధంలో శత్రురాజుల నుండి రక్షించుకునేందుకు అప్పటి రాజులు, మత పెద్దలు ఇలా బంగారం, నగలు, వజ్రాలను ఏదో ఒక రహస్య స్థలంలో పాతిపెట్టి వాటి ఆనవాళ్లను రాగి రేకుల మీద, శిలల మీద రహస్య లిపిలో రాసి ఉంచేవారు. ఒక్కొక్కసారి ఆ దాచిన వాళ్లు చనిపోవడంతో ఆ నిధులు ఎవరికీ దొరకకుండా భూమిలోనే ఉండిపోయాయని చరిత్ర చెబుతోంది. అందువల్ల గుప్త నిధులు లేవని కొట్టిపారేలేం. కాబట్టి దొరికిన శాసనాలను, లిపిని సరిగ్గా డీకోడ్ అదే తర్జుమా చేస్తే వీటిని గుర్తించొచ్చు. 1920లో మొహంజదారో తవ్వకాల్లో ఎన్నో విలువైన గుప్తనిధులు దొరికినట్లు ఆధారాలు లభ్యమయ్యాయి కదా. కాబట్టి మనం దొరికిన ఆధారాలతో పరిశోధన కొనసాగించి తవ్వకాలు జరిపితే ఆ గుప్తనిధి లభ్యం కావచ్చు. ఆ నిధులన్నీ ప్రభుత్వ ఆస్తులు. అవి లభ్యమైతే ప్రజల కోసం వాటిని సద్వినియోగం చెయ్యొచ్చు అన్నాడు దివాకర్.
నేను దీన్ని పూర్తిగా పరిశీలిస్తాను. ఆ ఫైలు నా దగ్గర వదిలి వెళ్ళండి. 2 రోజుల తర్వాత ఏం చేయాలో చెబుతాను అన్నాడు శివరాం. ఓకే సార్ అంటూ ఆ ఫైలుని అతనికిచ్చి దివాకర్ వెళ్ళిపోయాడు. ఈలోగా దివాకర్ సెలవు మీద వెళ్లడంతో శివరాం దాన్ని పక్కన పెట్టేశాడు. వారం రోజుల తర్వాత దివాకర్ రావడంతో ఆ విషయం మాట్లాడడానికి అతన్ని పిలిచాడు. దివాకర్, నువ్వు తయారు చేసిన ఫైల్ని పూర్తిగా పరిశీలించాను. ఢిల్లీలోని డీకోడింగ్ స్పెషలిస్టుతో మాట్లాడాను. అతను కూడా నువ్వు చెప్పినట్లు అవి దేనికో ఆధారాలు సూచించే చిత్రాలని చెబుతున్నాడు. కాబట్టి మనం ఒకసారి ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తే కొన్ని విషయాలు తెలియచ్చు. ముఖ్యంగా ఇది వరకు మన శాఖ ఆ దండకారణ్య ప్రాంతంలో ఎందుకు తవ్వకాలు చేపట్టారో తెలియాలి. దానికి సంబంధించిన ఫైల్ ఏమైనా ఉంటే మనకి మరింత స్పష్టత వస్తుంది అన్నాడు శివరాం. ఈ రాగి శాసనం దొరికి 60 ఏళ్లయింది. ఆ ఫైల్ కూడా సమగ్రంగా లేదు. కానీ ఆ ప్రాంతంలో శివుడి గుడి ఉండేదని, గిరిజనులు శివుణ్ణి పూజించేవారని, కాలక్రమంలో అది శిథిలమవడంతో అదే స్థలంలో ఒక రాతిలింగానికి పూజలు చేస్తున్నారని తెలుసుకుని మన వాళ్ళు బహుశా అక్కడ తవ్వకాలు జరుపుండొచ్చు. అదీకాక అది గిరిజనులకు ఎంతో పవిత్రమైన శబరి నది ప్రాంతం కావడం, శబరి గిరిజన మహిళ కావడంతో శబరి అదే ప్రాంతంలో రాముడికి పళ్ళు పలహారంగా ఇచ్చి ఉంటుందన్న నమ్మకం వల్ల అక్కడ బహుశా గుడి ఉండాలి అన్నది మన శాఖ నమ్మకం. ఊహించినట్లుగానే అక్కడ గుడి అవశేషాలు దొరికాయి. ఇప్పుడు ఆ తవ్వకాల్లో దొరికిన విగ్రహానికే స్థానిక గిరిజనులు పూజలు చేస్తున్నారు. కాబట్టి ఈ శాసనానికి ఆ గుడికి ఏదో సంబంధం ఉండుండాలని నా నమ్మకం అన్నాడు దివాకర్. అయితే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? మనం ఆ దండకారణ్య ప్రాంతానికి వెళ్ళి శబరి నది చుట్టుపక్కల కొండల మీద ఏవైనా దేవాలయాల ఆధారాల కోసం ప్రయత్నించాలి. అటువంటి గుళ్ళు ఏమైనా ఉంటే మనం ముందుకెళ్ళొచ్చు అన్నాడు దివాకర్. ఓ పని చేయండి, మీరు మన స్టాఫ్ని తీసుకుని దండకారణ్యం వెళ్ళి ఆధారాల కోసం వెతకండి. ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం అన్నాడు శివరాం. ఆ తర్వాత దివాకర్ వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత పురావస్తు శాఖకి చెందిన 5 సభ్యుల బృందం దండకారణ్యం బయలుదేరింది. ముందుగా శబరి నది ప్రాంతం చేరుకుని అక్కడ ఇదివరకు తవ్వకాలు జరిపిన శివుడి గుడి ప్రాంతానికి చేరుకున్నారు. మునిగూడ అనే గిరిజన తాండాకి ఆ గుడి దగ్గరగా ఉంది. ఆ మునిగూడాకి ఒరిస్సా సరిహద్దు 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ తండా కొండ వాలులో ఉంది. అక్కడ సర్పంచ్ హరిబొందు. అతన్ని కలిసి ఆ ప్రాంతంలో పురాతనమైన దేవాలయాల వివరాలు అడిగాడు దివాకర్. అతని కొద్దిసేపు ఆలోచించి, రామన్న కొండ మీద 10 ఏళ్ల కింద ఎవరో వచ్చి గుడి కోసం సానా రోజులు తవ్వి వెళ్ళిపోయినారు. మా ఓళ్ల చేతే తవ్వించినారు అన్నాడు హరిబొందు.
అతను బాగా తాగి ఉండడంతో అతను చెబుతోంది నిజమో కాదో అర్థం కాలేదు దివాకర్కి. ఆ మర్నాడు అతను చెప్పిన రామన్న కొండకి బయలుదేరారు. ఆ తండాకి అది 20 కిలోమీటర్లుంది. ఆ కొండ వివరాలను అక్కడి ఫారెస్ట్ గార్డు రాజుని అడిగి తెలుసుకున్నాడు దివాకర్. అతను చెప్పిన వివరాల ప్రకారం ఆ కొండ దగ్గరికి బయలుదేరారు. జీపులో వెళుతున్నప్పుడు సర్వే ఆఫ్ ఇండియా మ్యాపుల్ని పరిశీలిస్తే శబరీ నది, దాని చుట్టుపక్కల కొండల్లోని రామన్న గుట్ట మీద ఒక గుడి ఆకారపు బొమ్మ, దాని పక్కనున్న పులికొండ, ఆ రెండింటికి మధ్యగా నదికి అవతలి ఒడ్డునున్న చింతకొండ మీద దేవాలయాల చిత్రాలు వేసి ఉండడాన్ని గమనించాడు. ఆ కొండల ఎత్తు అందులో రాసిన కాంటూర్ల ప్రకారం సముద్రమట్టానికి 500 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. ఆ వివరాలన్నీ రాసుకున్న తర్వాత అతనికి ఒక అవగాహన వచ్చింది. ఆ మర్నాడు నలుగురు గిరిజనుల సహకారంతో రామన్నగుట్ట ఎక్కడం మొదలుపెట్టారు. ఆ అడవులు గుట్టలు కొట్టిన పిండి కావడంతో ఆ నలుగురు చాలా త్వరగా ఎక్కుతుంటే దివాకర్ బృందం మాత్రం మధ్యలో ఆగి కాసేపు విశ్రమించి నీళ్లు తాగుతూ ఎక్కసాగారు. అలా 2 గంటల తర్వాత రామన్న గుట్టెక్కారు. అక్కడి నుంచి చూస్తే కింద తండాల్లోని ఇళ్ళు చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి. అక్కడున్న చింత చెట్టు కింద కాసేపు కూర్చున్న తర్వాత హిక్కా అన్న గిరిజనుడు లేచి నిలబడి, దొరా, దూరంగా కనిపిస్తున్న ఆ సెట్లకాడ ఓ గుడి కనిపిత్తాంది అంటూ అటువైపు నడిచాడు. దివాకర్ ఆశ్చర్యపోతూ అతని వెంట బయలుదేరాడు. కొంచెం సేపటికి వాళ్ళు ఆ ప్రదేశానికి చేరుకున్నారు. కొండ మీద చల్లగా ఉంది, కానీ అలవాటు లేకపోవడం వల్ల ఆయాసం వస్తోంది దివాకర్కి. ఆ ప్రాంతంలో ఎవరో తవ్విన దాఖలాలు కనిపించాయి. సుమారు 4 మీటర్ల లోతు 20 అడుగుల చదరంలో తవ్వకం కనిపించింది. ఆ తవ్విన రాళ్లు మట్టి పక్కనే కుప్పగా పోసున్నాయి. ఆ మట్టిలో 2 సిగరెట్ల పీకలు, 2 నీళ్ల సీసాలు కనిపించాయి. ఆ తవ్వకాన్ని చూడగానే దివాకరానికి చెమటలు పట్టాయి. తను ఎంతో కృషి పరిశోధన చేసి గుర్తించిన ఈ ప్రాంతాన్ని ఇంతకు మునుపే ఎవరో కనిపెట్టి అక్కడికొచ్చినట్లు అనిపించసాగింది. దీని వెనక ఎవరిదైనా హస్తం ఉందా? పురావస్తు శాఖ వాళ్లకే ఇటువంటి రహస్యాలు తెలిసే అవకాశం ఉంటుంది. అంటే తమ శాఖ వారే ఎవరో ఈ పని చేసుండాలి. కింద తండాలోని సర్పంచ్ చెప్పినట్లు ఎవరో వచ్చి ఈ ప్రాంతంలో తవ్వకాలు జరిపినట్లు కనిపిస్తోంది. ఎవరు? ఈ నిధి గురించి ఎవరు వెతికారు? తమ శాఖలో 20 ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో ఏ తవ్వకాలు జరిపిన దాఖలాలు లేవు. శివుడి గుడి కోసం మాత్రం తవ్వారు. అందులోనే ఈ చిన్న శివాలయం గురించి తెలిపే రాగి శాసనం దొరికింది. ఆ తర్వాత ఏ విధమైన తవ్వకాలు జరగలేదు. ఆ సమయంలో అతనికి లీలామాత్రంగా గిరిధారి అనే వ్యక్తి గుర్తుకు రాసాగాడు. అతను ఎలా ఉంటాడో తెలియదు, కానీ గొప్ప పరిశోధకుడని అప్పటి పదవి విరమణ చేసిన ఉద్యోగులు చెప్పడం గుర్తుకొచ్చింది.
కానీ 20 ఏళ్ల క్రితం అతనెక్కడికో వెళ్ళిపోయినట్లు విన్నాడు. అతనికి ఈ తవ్వకానికి ఏమైనా సంబంధం ఉందా? లేక అంతకు మునుపే వీటిని ఎవరైనా తవ్వేశారా? తవ్వితే వాళ్ళకి ఏమైనా లభ్యమయ్యాయా? ఇలా ఎన్నో ప్రశ్నలు అతన్ని వేధించసాగాయి.